గుంటూరులోని శంకర్ విలాస్ వద్ద పాత వంతెన నేటి నుంచి కాలగర్భంలో కలిసిపోనుంది. నూతన ROB కోసం పాత వంతెన తొలగింపు పనులు మొదలయ్యాయి. నగర అభివృద్ధిలో 7 దశాబ్దాలుగా తనదైన పాత్ర పోషించిన వంతెన కాలగర్భంలో కలిసిపోవడం ప్రజల్ని ఒకింత ఆవేదనకు గురిచేస్తోంది. అయితే కొత్త రూపంలో మళ్లీ నిర్మాణం జరుగుతున్న వంతెనతో తమకున్న జ్ఞాపకాలను వారు నెమరేసుకుంటున్నారు. వంతెనను తమ ఫోన్లలో ఫోటోలు తీసుకుంటున్నారు. చారిత్రక వంతెన కూల్చివేత, కొత్త ROB నిర్మాణ పనులు, ప్రజల అభిప్రాయాలతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
గుంటూరు నగరంలో కీలకమైనటువంటి శంకర్ విలాస్ వద్ద నూతన ROB నిర్మాణానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వడం, కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు 98 కోట్ల రూపాయల నిధులతో ఇక్కడ కొత్తగా ఆర్ఓబికి అయితే నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో పాత వంతెనను తొలగించేటువంటి పనులు ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. పోలీసులు ముందుగానే దీనికి సంబంధించి ప్రత్యామ్నాయ రహదారులపైన ప్రజలకు అవగాహన కల్పించేది కూడా నెల రోజుల నుంచి కూడా ప్రకటనలు జారీ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉదయం ఇక్కడ పాత వంతెనను కూడా పూర్తిగా తొలగించేటువంటి పనులు అయితే ప్రారంభమయ్యాయి. 1958లో ఇక్కడ ఆర్ఓబిని నిర్మించారు. దాదాపు 7 దశాబ్దాల పాటు ఈ నగరవాసులకు ఈ వంతెన సేవలు అందించింది. ప్రధానంగా గుంటూరు పాత నగరం, కొత్త నగరం అంటే పాత గుంటూరు, కొత్త గుంటూరు రెండింటి మధ్య అనుసంధానం ఏర్పాటు చేయడంలో ఈ వంతెనది చాలా కీలకమైన పాత్రగా కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఆ వంతెన ఇన్నేళ్ల పాటు ప్రజలకు సేవలు అందించింది. పాత గుంటూరు వైపున కూడా ఆసుపత్రులు, వాణిజ్య కేంద్రాలన్నీ ఎక్కువగా ఉండగా కొత్త గుంటూరు వైపు అంతా కూడా విద్యా సంస్థలన్నీ కూడా కేంద్రీకృతమై ఉన్నాయి. అలాగే నగరం విస్తరణ అంతా కూడా ఎక్కువగా గుంటూరు పశ్చిమ వైపు కొనసాగుతుంది. ఈ రెండు ప్రాంతాలను అనుసంధానం చేయడంలో ఈ వంతెనది ఎంతో కీలకమైనటువంటి పాత్ర ఉందనే చెప్పాలి. అయితే ఇది కాలం చెల్లిపోవడంతో దీన్ని కూల్చేసి కొత్త వంతెన నిర్మించడం తప్పనిసరిగా మారింది. దీనికి సంబంధించి దాదాపు 10-15 ఏళ్లుగా ఆ ప్రతిపాదనల స్థాయికే పరిమితమైనప్పటికీ ఇటీవల కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. వంతెనకు సంబంధించినటువంటి పిల్లర్ల నిర్మాణం కూడా మొదలైంది. అటువైపు ఇటువైపు కొన్ని పిల్లలు కూడా నిర్మాణ పనులు అయితే ఇప్పటికే చేపట్టారు. ఇక ఈ వంతెనలో కీలకమైనటువంటిది ఏంటంటే ఆ రైల్వే శాఖ కూడా కొంత పనులు చేపట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రైలు ట్రాక్ మీన్స్గా ఈ వంతెన నిర్మిస్తున్నారు కాబట్టి దాదాపు 5-6 లైన్స్ ఉన్నాయి. ఆ లైన్స్కి సంబంధించి అన్నిటికి కూడా ఆ పై భాగంలో ఆ భాగం వరకు రైల్వే శాఖనే పనులు నిర్వహిస్తుంది నిబంధనల మేరకు. ఎందుకంటే ఎక్కడైనప్పటికీ రైల్వే ట్రాక్ మీన్స్ వంతెన వెళ్తుందంటే ఆ పోర్షన్ వరకు రైల్వే శాఖే పనులు నిర్వహించడం అయితే తప్పనిసరి. ఎందుకంటే ఆ రైళ్లను రాకపోకల్లో వాటిని ఆఫ్ చేయడం కానీ లేకపోతే షెడ్యూల్ మార్చుకోవడం కానీ ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి ఆ వాటిని కూడా రైల్వే శాఖే చేపడుతూ ఉంటుంది. అందుకే ఆ పోర్షన్ వరకు మాత్రం రైల్వే శాఖ చేపడుతుంది. మిగిలినంతా కూడా R&B road భవనాల శాఖ తరఫున ఈ మిగతా వంతెన నిర్మాణ కార్యక్రమం అయితే కొనసాగుతోంది.
1958లో నిర్మించినటువంటి ఈ యొక్క ఆర్ఓబిని కూల్చడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయమే. కానీ ట్రాఫిక్ నిబంధనల దృష్ట్యా, జనాభా పెరుగుదల దృష్ట్యా దృష్టిలో పెట్టుకొని 4 వరుసల బ్రిడ్జిని, ఆర్ఓబిని నిర్మిస్తున్నారు. ప్రజలు ఇబ్బంది పడకుండా త్వరగా 2 సంవత్సరాల్లోపే పూర్తి చేస్తా ఉన్నారు. ఆ మాట కూడా నిలబెట్టుకోవాలి. కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారు త్వరితగతిన ఈ యొక్క ఆర్ఓబి నిర్మాణాన్ని, 4 వరుసల నిర్మాణాన్ని పూర్తి చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
అనేక సంవత్సరాల సేవ తర్వాత మరి అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధిలో భాగంగా ఇంకా రంగరంగ వైభవంగా ఒక భారీ బ్రిడ్జి కేంద్ర నిధులతో మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీద గుండా ఇవన్నీ కూడా ప్రారంభోత్సవం జరిగింది. దీనికి అనుకూలంగా పక్కన ఉన్నటువంటి బ్రిడ్జి వైపు కూడా జనాలు కంకరగుంట వైపు వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు, ఆ రోడ్లన్నీ కూడా నీట్గా చేసి జనాలకి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు కూడా జరిగినాయి. మరి అభివృద్ధిలో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉంటే దీనికి మన ప్రజలందరూ కూడా సహకరించాలి. మరి త్యాగానికి అన్నిటికీ కూడా మూలమైనటువంటి తన ప్రాక్టీస్ని కూడా పక్కన పెట్టినటువంటి ఆంధ్రకేసరి గారి పేరుతో ఈ ఫ్లైఓవర్ని నిర్మాణం చేయాలని, తెలుగువారి ఘనతని ఆ విధంగా ఆంధ్రకేసరి గారి పేరుతో, టంగుటూరి ప్రకాశం గారి పేరుతో ఈ ఫ్లైఓవర్ కూడా పేరు నామకరణం చేసే విషయంలో విఘ్నులు పెద్దలు అందరూ కూడా ఆల్రెడీ కౌన్సిల్లో నిర్ణయం జరిగింది కాబట్టి దాన్ని వెలుగు చూసే విధంగా ప్రయత్నం చేయాలని రాజకీయ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.
నగర విస్తరణలో భాగంగా గుంటూరు నగరంలో ప్రజానీకం ఎక్కువ విపరీతంగా పెరిగిపోయారు, ట్రాఫిక్ కూడా పెరిగిపోయింది. ఆ విస్తరణలో భాగంగా నూతన ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం నిజంగా మా శుభ పరిణామం. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించాలా, శుభ పరిణామం. త్వరితగతిన నిర్మాణం జరిగితే నగర ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు గురి కాకుండా ఉంటారని మా ఉద్దేశం.
చిన్నప్పటి నుండి ఈ బ్రిడ్జి మీద మేము రాకపోకలు చేస్తున్నాం చాలా వరకు. ఇప్పుడు ఈ బ్రిడ్జి పడేస్తూ కొత్తగా కట్టడం చాలా ఆనందంగా ఉంది. కొద్ది తొందరగా పూర్తి చేయాలని మేము అనుకుంటున్నాము.
పై వంతెన నిర్మాణ పనులు ప్రాథమిక దశలో ఉన్నప్పుడే ఇప్పుడు ఆ పాత వంతెనను కూల్చివేయడం పడితే ప్రజలు కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ పాత వంతెనకు అటు ఇటుగా ముందుగా ఆ పిల్లల నిర్మాణం మొత్తం కూడా పూర్తి చేసేంత వరకు ఈ మార్గంలో వాహనాల రాకపోకలు అనుమతిస్తే ప్రజలకు కొంత ఇబ్బందులు తప్పేవి. ఇప్పుడు ఇవాళ నుంచే మొత్తం వాహనాలన్నీ కూడా దారి మళ్లించిన పరిస్థితుల్లో పాత గుంటూరు కొత్త గుంటూరు మధ్య రాకపోకలకు సంబంధించి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. పిల్లర్లన్నీ కూడా నిర్మించేంత వరకు రాకపోకలకు అనుమతించి ఉంటే కనుక కనీసం ద్విచక్ర వాహనాలు, ఆటోలు, చిన్న కార్లు వీటి వరకు అనుమతించినప్పటికీ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండేవి. కేవలం ఆ రెండు వైపులా పిల్లల నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత ఆ వంతెనను, పాత వంతెనను కూల్చివేసి కొత్తది ఆ ప్రాంతంలో నిర్మాణ పనులు చేపడితే తక్కువ సమయం మాత్రమే ప్రజలకు ఇబ్బందులు ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వంతెన నిర్మాణం పూర్తయ్యేందుకు దాదాపు 1.5 నుంచి 2 సంవత్సరాల సమయం పడుతుంది. అప్పటి వరకు కూడా గుంటూరు నగర వాసులకైతే కొంత రాకపోకల పరంగా ఇబ్బందులు అయితే తప్పేలా లేవు. కెమెరామెన్ అలీతో పుణ్య చంద్రశేఖర్, ETV news, Guntur.